నామమునకు మహిమ కలుగును గాక ఆది కాండము పంతొమ్మిది అధ్యాయం చదువుకున్నామండి ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదోతులు సుధోమా చేరినప్పటికీ లోతు సుధోమ గమని వద్ద కూచుండి లోతు వారిని చూసి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళవచ్చి కాళ్ళు కడుగుకొనిడి మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చు అందుకు వారు అలాగు కాదు నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చేదమని చెప్పిరి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఎంట ప్రవేశించిరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండు కొనక ముందు ఆ పట్టణస్తులు అనగా సుధోమా మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరినూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టువేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ ఎద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా మేము వారిని కూడినట్లు మా ఎద్దకు వారిని వెలిపిలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారము నద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు నెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను వారిని మీ మనసు వచ్చినట్లు చేయుడి ఈ మనుషులు నా ఎంట నీడకు వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనరి మరియు వారు వీడెవడో మనలా మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా తీర్పరిగాను చూచుచున్నాడు కాగా వారి కంటే నీకు ఎక్కువ కీడు చేసేదని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ ఎద్దకు తీసుకుని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకుని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగు చేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లు నీ నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ తీసుకొని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చు తిమి వారిని గూర్చిన మర యహోవా సన్నిధిలో గొప్ప ధాయను గనుక దాని నాశనం చేయటకు ఎహోవా మమ్మను పంపెనని చెప్పగా లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లులతో మాటలాడి రండి ఈ చోటు విడిచిపెట్టి రండి ఎహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పను అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువానివలేనుండెను తెల్లవారినప్పుడు ఆ దూత లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దో శిక్షలో నశించుకోకుండా నీ భార్యను ఇక్కడ నుండి నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిది అతడు తడువు చేసేనప్పుడు అతని మీద ఏహోవాడు వలన ఆ మనుషులా కొని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తె చేతులను పట్టుకుని వెలుపులకి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట బయట నుంచిది ఆ దోతలు వారిని వెలుపుకి తీసుకొని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము నీ వెనుక చూడకము ఈ మైదానంలో ఎక్కడను నిల్వక నీవు నశించిపోకుండా ఈ పర్వ ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా లోతు ప్రభువ అలాగు అది ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనికరిపరిచిన కనుపరిచిన నీ కృపను ఘనపరిచితిని నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవదనేమో ఇదిగో పారిపూటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నేను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది చిన్నది కదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన ఐదుగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమి చేయలేనను అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడను లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించినప్పుడు యహోవా సుధము మీదను గుమర్ర మీదను యద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములలో నివసించి వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేసెను అయితే లోతు అతని వెనుక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభం స్తంభమాయ్యను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యగోవా సన్నిధిని నిలిచిన చోటుకు వచ్చి సుధమ్మ కుమారాల తట్టును ఆ మైదానము ప్రదేశ వ్యావత్తను చూడగా అదిగో ఆ ప్రదేశము పొగ అవము పొగవలే లేచిచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశింపకుండా అతన్ని తప్పించను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వత మంది నివసించను అతను అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించి అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చెప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారస మూత ఆగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కొలుగు చేసుకున్నాము రమ్మని చెప్పెను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారస మూత ఆగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియదు మరునాడు అక్క తన చెల్లెల్ని చూసి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని ఈ రాత్రి అతనికి ద్రాక్ష రసము త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో సంయనించము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందమని చెప్పిను ఆ రాత్రి వారు తన తండ్రికి ద్రాక్షారసము రసము త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించాను ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు అలాగ నా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యి వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడను చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నిమ్ము అను పేరు పెట్టిను అతడు నేటి వరకు అమ్ము మూల పురుషుడిగా ఎంచబడిను దేవుడు వాక్యమును దీవించను గాక ఆమె